నిన్న నైట్ నుంచి బాంబులు బీభత్సంగా మోగుతున్నాయి భారతదేశ వ్యాప్తంగా. అసలు ఈ బాంబులకు అందరికీ కారణం ఎవరయ్యా అంటే మన india క్రికెటర్లయ్యా. మరి ఈ india క్రికెటర్లు తెలిసి చేసిరా తెలియక చేసిరా, ఏది చేసినప్పటికీ కూడా అత్యద్భుతంగా చేసినటువంటి మన india క్రికెటర్లకి భారతదేశం నుంచి మనందరం శుభాకాంక్షలు చెప్పుకోవాల్సిన రోజు ఈరోజు నిన్న ఏర్పడ్డది. కాబట్టి భారత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రజలందరూ కూడా ఈ పలాని విరాట్ కోహ్లీ మావోడు, పలాని జడేజా మావోడు, పలాని రోహిత్ శర్మ మావోడు అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్పుకున్నట్టుంటే ఒక భారతీయుడిగా ఎంత అంటే అంత ఖుషీగా ఉంది మనకి. తెలంగాణ రాష్ట్ర ప్రజలైతే మరీ బీభత్సంగా ఇక క్రికెట్ కా నుంచి దాదాపుగా డెబ్బై ఎనభై కోట్ల మంది లైవ్ని వీక్షించారు నిన్న నైట్. అంటే అంత అద్భుతంగా ఆడిరు మనోళ్ళు. మనమే ఛాంపియన్స్. క్యాప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడిన రోహిత్, కీలకంగా రాణించిన అయ్యర్, రాహుల్. పన్నెండేళ్ల తర్వాత ట్రోఫీ భారత్ కైవసం. న్యూజిలాండ్ పోరాడుతుందని తెలుసు, విజయం అంతా తేలికగా దక్కదని తెలుసు. ఊహించినట్టే కివీస్ గట్టి పోటీనే ఇచ్చింది. కానీ భారత జట్టు ముందు తలవంచక తప్పలేదు. స్పిన్నర్ల కూతోడు స్పిన్నర్లకు తోడు కెప్టెన్ రోహిత్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ సంచలన బ్యాటింగ్తో మెరిసిన వేళ టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది. ఫలితంగా టీమిండియా ఖాతాలో back to back I C C titles చేరాయి. గతేడాది పదిహేడేళ్ల నిరీక్షణకు తెరపడిందంటూ టీ ట్వంటీ world cup గెలిచింది. పన్నెండు ఇప్పుడు పన్నెండేళ్ల వన్డే టైటిల్ కలను నిజం చేసింది. అలాగే ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలోనే రికార్డు టైటిల్ సాధించిందంట. ఫైనల్లో న్యూజిలాండ్ చిత్తు చిత్తు చేసిర్రు మనోళ్ళు. రెండు వందల యాభై నాలుగు సమ్ కొట్టిర్రు. ఎంత కొట్టిర్రు ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయరి. దానికి ఆరు వికెట్లే పోయినాయి, ఇంకా నాలుగు వికెట్లు అట్నే ఉన్నాయి. బాల్స్ కూడా మనకి ఒక ఓవర్ మిగిలే ఉంది. ఓవర్ నలభై తొమ్మిది ఓవర్లకే మనోళ్ళు వాళ్ళకి ఒక ఆరు బాళ్ళు ఆఫర్ ఇచ్చేసి ఇంకా మీరు ఆడలేరురా బాబు, ఇక మీరు india తో పెట్టుకోలేరు, india తో పెట్టుకుంటే ఇక ఆరు బాళ్ళు కూడా మిగలవు, ఇంకా ఆరు బాళ్ళు ఆరు సిక్స్లు కొట్టే అవకాశం వస్తుంది, అసలే మావోడు అయ్యరు మంచి ఫామ్లో ఉన్నాడు అని చెప్పి లాస్ట్ ఫోర్తో అద్భుతమైనటువంటి క్విక్ కిక్ ఇచ్చిర్రు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా. సో ఇదంతా ఇలా ఉంటే ఆ రోజు అరే భారతీయ భారతదేశాన్ని మేము బెదిరిస్తాం, భారత భారతీయులకి క్రికెట్ ఆడటం రాదన్న కాలం నుంచి ఈరోజు అరే భారతదేశ టైటిల్ మీద టైటిల్ కొడుతుంది ఏంది అసలు, భారత అంటే భారత క్రికెటర్లకు అసలు ఎవరు ట్రైనింగ్ ఇస్తున్నారు ఏంటి అనే క్వశ్చన్ మార్క్కి ప్రతి దేశంలో కూడా అలమర్చుకుంది భారత జట్టు. కాబట్టి ఈరోజు క్రికెట్ ఛాంపియన్ ట్రోఫీ ఏదైతే మనకి పన్నెండు పన్నెండేళ్ల తర్వాత ట్రోఫీ కైవసం చేసుకుంది వరల్డ్ కప్లో.
కానీ ఇప్పటివరకైతే ఇప్పటివరకు భారతదేశం ఎక్కడైనా నెంబర్ వన్ స్థానంలో ఉంది ఉంది అంటే కారణం ఏంటంటే మనోళ్ళ క్రికెట్ కూడా దాంట్లో ఒక కారణమే. ఏ ప్రపంచానికి వెళ్ళినా మీ విరాట్ కోహ్లీ తెలుసా, మీ రోహిత్ శర్మ తెలుసా, మీ అయ్యర్ తెలుసా, మీ జడేజా తెలుసా అని అడుగుతారు, కానీ మీ మంత్రులు తెలుసా అని ఎవరు కూడా అడగరు అక్కడ. కాబట్టి అంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి భారత జట్టుకి ఈరోజు ఆ ట్రోఫీ రావటం అనేది భార ఒక భారతీయుడిగా అదృష్టంగా భావిస్తున్నాం భారతదేశ ప్రజలందరూ కూడా.